జులై తొమ్మిదిన జరిగే ఆటోల బంద్ను జయప్రదం చేయండి న్యూ సిటీ సిఐటియు ప్రధాన కార్యదర్శి సిహెచ్ సాయిబాబా కోరారు. ఈ నెల జూన్ ఇరవైవ తేదీన కార్మిక కర్షక భవన్ సిఐటియు కార్యాలయంలో జరుగు ఆటో యూనియన్ నగర మహాసభల జయప్రదం చేయాలని, అలాగే జులై తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సమ్మె సందర్భంగా జరుగు ఆటోల బంద్ను జయప్రదం చేయాలని సిఐటియు న్యూ సిటీ ప్రధాన కార్యదర్శి సిహెచ్ సాయిబాబా ఆటో కార్మికులకు పిలుపునిచ్చారు. మహాసభలు సమ్మె జయప్రదం కోసం ఈ రోజు కార్మిక కర్షక భవన్ సిఐటియు కార్యాలయం నందు C camp centre, Tata Magic auto stand, Sundarayya junction auto stand, wicket section colony auto stand డ్రైవర్లు సమావేశం ఆ యూనియన్ అధ్యక్షులు హుస్సేన్ వలీ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశంలో న్యూ సిటీ అధ్యక్షులు ఆర్ నరసింహులు, ఆటో యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్, ఆటో యూనియన్ నగర ప్రధాన కార్యదర్శి బి రాధాకృష్ణులు మాట్లాడారు. అనంతరం టాటా మ్యాజిక్ ఆటో స్టాండ్ తొమ్మిది మందితో కమిటీ ఏర్పడింది. కమిటీ అధ్యక్షులుగా నారాయణ రెడ్డి, కార్యదర్శి హరి, కోశాధికారిగా మధులను ఎన్నుకున్నారు. అలాగే సుందరయ్య స్టాండ్ కమిటీ అధ్యక్షులుగా బి పెద్ద కరుణ, ఉపాధ్యక్షులుగా నాగరాజు, ప్రధాన కార్యదర్శిగా పి చిన్న కరుణ, సహాయ కార్యదర్శిగా డి శ్రీను, కోశాధికారిగా H Swamulu, weaker section colony auto stand అధ్యక్షులుగా మధుబాబు, కార్యదర్శులుగా రాజేష్, ఉపాధ్యక్షులుగా నాగరాజు, నరసింహ, నాగరాజు మరియు ఆరు మందిని కమిటీ సభ్యులుగా ఎన్నుకున్నారు. కార్యక్రమంలో ఆటో యూనియన్ నగర నాయకులు మాలిక్ భాషా, సంషేర్ పాల్గొన్నారు.
సభలో కూడా చెప్తారు. కమిటీ సభ్యుల యొక్క పని ఎట్లుంది, కమిటీ సభ్యులు అంటే అర్థమేమి? వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే వర్కర్స్ కమిటీకి సేవకులు వాళ్ళు. మీకు ఏ సమస్య వచ్చినా పనిచేయాలి వాళ్ళు. వాళ్ళతో కానప్పుడు పై కమిటీ వచ్చి పనిచేస్తారు. ఈ విధంగా ఐకమత్యంగా మనము మన స్టాండ్లో ప్రజలకి అనుసంధానంగా మిగతా కమిటీ పై కమిటీ వాళ్ళకి అనుసంధానంగా మనము బేరీజ్ చేసుకుని మనము పనిలో ఉండాలా అనేది ఒకటి. ఇక రెండోది, జూలై తొమ్మిదవ తేదీ సమ్మె ఉంది. మామూలు మే ఇరవై తొమ్మిది సమ్మె జరగాల, జరగలే. ఎందుకు మే ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది జరగలే అంటే పాకిస్తాన్కి భారతదేశానికి యుద్ధం జరుగుతుంది. యుద్ధం కూడా ఎందుకు వచ్చింది? అంతకుముందు పహల్గాం ఉగ్రవాద దాడిలో మన వాళ్ళు ఇరవై ఆరు మంది చనిపోయారు. ఆ ఇరవై ఆరు మంది చనిపోయినారు కాబట్టి ఇది ముస్లింల పనే, ముస్లింలే చేశారు అని పాకిస్తాన్ మీద దాడి చేసింది మన భారతదేశం. దాడిలో కూడా ఎవరు చంపారు? అప్పుడు వచ్చింది మనకి. కానీ ఈరోజు నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఆ చట్టాన్ని రద్దు చేసి ఎనిమిది గంటల పని కాదు పన్నెండు గంటలు పని చేయాలంటున్నాడు. మళ్ళా మీరు నాలుగు ఐదో తేదీ పేపర్ చూసారా? మన రాష్ట్ర ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ఏదైతే మంత్రివర్గం ఉందో మంత్రివర్గ సమావేశం జరుపుకుని ఇప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది గంటల పని కాదు పది గంటల పని అని తీర్మానం చేశారు.
అంటే ఇప్పటి నుంచి ప్రభుత్వ ఆఫీసుల్లో ఎనిమిది గంటల పని ఉండదు, పది గంటలు చేయాలి. ఫ్యాక్టరీలలో ఎనిమిది గంటల పని ఉండదు, పది గంటలు పని చేయాలి. అంటే ప్రభుత్వానికి సంబంధించిన ఏ దానికైనా కూడా ఎనిమిది గంటల పని కాదు, పది గంటలు పని చేయాలనేది తీర్మానం చేశారు. ఈ తీర్మానం ఎక్కడి నుంచి వచ్చింది? కేంద్ర ప్రభుత్వం ఏదైతే లేబర్ కోడ్లు మార్చిందో ఆ మార్చిన దాంట్లో భాగమే ఈయన అమలు చేస్తున్నారు. ఇది ఎంత దారుణం ఒక్కసారి ఆలోచించాలి. దాంతోపాటు మహిళలు రాత్రిపూట పనిచేయకూడదు అనేది ఒక చట్టం ఉంది. ఇప్పుడు మహిళలు కూడా రాత్రిపూట పనిచేయాలట. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చెప్పిన మాట రాత్రిపూట కూడా మహిళలు పనిచేయాల. ఎందుకు అని క్వశ్చన్ చేసినప్పుడు యజమానులకి నష్టాలు వస్తున్నాయి. ఎనిమిది గంటలు పనిచేయడం వల్ల యజమానులకు నష్టాలు వస్తున్నాయి. కాబట్టి మేము పది గంటలు పనిచేసి యజమానులకి లాభాలు తీసుకురావాలా, ఇది ప్రభుత్వం యొక్క ఆలోచన. మన వాళ్ళు త్యాగాలు చేసి ఎనిమిది గంటల పని, ఇరవై నాలుగు గంటల పని ఎనిమిది గంటల పని తీసుకొస్తే.